బీసీల ఐక్యత. దుర్గాప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ దుర్గాప్రసాద్ గారిని. స్నేహితులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ప్రత్యేకించి తెలంగాణలో జరుగుతున్నటువంటి బీసీ బంద్లో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు పాల్గొంటా ఉన్నాయి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 73 సంవత్సరాలు అయినప్పటికీ కూడా బీసీలకి ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. బీసీలు బీసీలుగానే మిగిలిపోతా ఉన్నారు. బీసీలు ఓట్లేసేటటువంటి ఓటర్స్ గా మిగిలిపోతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం ప్రజా స్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ప్రభుత్వంలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు సర్వే చేయించి, ఇంటింటి సర్వే, ప్రతి మనిషి సర్వే చేయించి, ఈ సర్వేలో వచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా 56% సర్వేలో వస్తే 42% చట్టం చేసి, ఆ చట్టాన్ని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని గవర్నర్ గారికి పంపిస్తే తొక్కిపెట్టినటువంటి విషయం యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలుసు. ఇవాళ ఎందుకు తొక్కిపెట్టారు, ఎందుకు ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ పెద్దల్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, చేతులెత్తి దండం పెడతా ఉన్నాం.
బీసీ రిజర్వేషన్ పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరి, బీసీ బిల్లు పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరి, బీసీ బిల్లు పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరి. మోడీ, మోడీ, మోడీ. బీసీ రిజర్వేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, బీసీ బిల్లు పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మోడీ, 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 మోడీ. బీసీ బిల్లును తొక్కిపడుతున్న బీజేపీ ద్వంద్వ వైఖరి, బీసీ బిల్లును తొక్కిపడుతున్న బీజేపీ ద్వంద్వ వైఖరి. మోడీ, మోడీ, మోడీ. బీజేపీ ద్వంద్వ వైఖరి. బీసీ బిల్లు పట్ల బీజేపీ దుర్మార్గపు చర్యలు. మోడీ, మోడీ, మోడీ.
తెలంగాణ రాష్ట్ర శాసనసభ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ అమలు చేయాలి అని చెప్పేసి అని బిల్లు చేస్తే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ కావాలని చెప్పేసి అని దీనికి మోకాలడ్డు పెట్టి తన మనువాద ధోరణితోని పరిపాలన సాగించాలని చెప్పేసి అని ప్రయత్నం చేస్తా ఉంది. ఇవాళ అంబేద్కర్ నాయకత్వంలో రచించబడ్డ రాజ్యాంగాన్ని కాకుండా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆలోచన ధోరణితోనున్న మనువాద రాజ్యాంగాన్ని తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో అమలు చేయాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ బిల్లుని చట్టం కాకుండా ఆటంకపరిచేటటువంటి పద్ధతి, ద్వంద్వ ప్రమాణాలు. రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఈ బిల్లును బలపరుస్తుంది, నిజమే ఇది అవసరమే అని చెప్పేసి అని చెప్తుంది. ఇవాళ జరుగుతా ఉన్నటువంటి బంద్కు కూడా మద్దతు ఇస్తామని చెప్పేసి అని చెప్తుంది. మరి ఇవాళ సమాధానం చెప్పాల్సింది బీజేపీయే. ఎవరు ఆటంకపరుస్తా ఉన్నారు? ఇది చట్టం కాకుండా గవర్నర్ ఎందుకు సంతకం పెట్టడం లేదు? గవర్నర్లు ఎవరి చేతిలో ఉన్నారు? ఎవరి మాట వింటా ఉన్నారు? ఎవరు చేయమంటే చేస్తున్నారు, ఎవరు చేయొద్దంటే చేయకుండా ఉంటా ఉన్నారు? గవర్నర్ ఒప్పుకోడు, రాష్ట్రపతి ఒప్పుకోడు. వాళ్ళని బలపరిచి వాళ్ళతోని మాట వినిపించే అవకాశం ఉన్నటువంటి బీజేపీ ఈ ప్రభుత్వం చేయదు. రెండోది, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ దీన్ని అమలు చేయాలంటే భారత రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో తెలంగాణని చేర్చి 42% రిజర్వేషన్ ని చాలా సింపుల్ గా అమలు చేసే అవకాశం ఉంది. పక్కనే తమిళనాడు రాష్ట్రంలో 69% రిజర్వేషన్లు అమలు అవుతా ఉన్నాయి.
ఇవాళ ఈ రిజర్వేషన్లు అమలు చేయడానికి వచ్చినటువంటి 67% వస్తే అమలు చేయడానికి వచ్చినటువంటి ఆటంకం ఏమిటి? ఆటంకం వల్ల బీజేపీ ఆలోచన ధోరణితోనే ఉంది. కొంతమంది చెప్తున్నారు బీసీ ప్రధానమంత్రి, బీసీ మంత్రుల అనేది కాదు. బీజేపీ ఆలోచన, బీజేపీ విధానము, బీజేపీ ధోరణి ఏమిటి అనేది ముఖ్యమైనటువంటి అంశం. బీజేపీ ఆలోచన, బీజేపీ విధానం బీసీలకు వ్యతిరేకమైన విధానం, అన్యాయం చేసే విధానం. అందుకనే అందరము తగిన పద్ధతుల్లో స్పందించాలి. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉన్నటువంటి ఈ పక్షపాత వైఖరికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని చేస్తున్నటువంటి అవమానానికి వ్యతిరేకంగా, బీసీల పట్ల చూపిస్తున్న పక్షపాతానికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఈ బంద్ను నిర్వహించాలని చెప్పేసి భావించింది. అందుకనే ఇప్పటికైనా బీజేపీ పార్టీ మేల్కొని ఈ బిల్లుని చట్టమయ్యేటట్టు చేయాలి. లేకపోతే ఈ బంద్తో ఈ కార్యక్రమం ఆగదు. 42% రిజర్వేషన్లు అమలయ్యేదాకా ఈ పోరాటం ఉధృతంగా ముందుకు సాగుతుంది. రానున్న కాలంలో ఉధృతమైనటువంటి ఉద్యమం, ఆ ఉద్యమం సందర్భంగా జరిగే పరిణామాలు, వీటన్నిటికీ కూడా బీజేపీ పార్టీ బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్ జరుగుతూ ఉంది. ఆ బంద్లో భాగంగా ఖమ్మం జిల్లాలో మొత్తం అన్ని రాజకీయ పక్షాలు, సామాజిక సంఘాలు, అట్లా బీసీ సంఘాల నాయకత్వంలో బంద్ సంపూర్ణంగా విజయవంతంగా జరుగుతూ ఉంది. బీసీ రిజర్వేషన్ అమలు కాకపోవడానికి ఇవాళ పార్లమెంట్ లో చట్టం చేయాల్సిన అవసరం ఉంది. చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ కూడా 42% రిజర్వేషన్ మద్దతు ప్రకటిస్తా ఉంది. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ దీన్ని అమలు చేయడంలో వెనకపోతా ఉంది. అందుకే ఈ బంద్ ఎవరి మీద జరగాలి? ఈ బంద్ తెలంగాణ ప్రజలంతా కలిసి మొత్తం అన్ని రాజకీయ పక్షాలు, బీసీ సంఘ సంఘాలు మొత్తం కలిసి కేంద్ర ప్రభుత్వం మీద బంద్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగానే బంద్ జరుగుతుంది. ఆ లక్ష్యంతోనే సిపిఎం పార్టీ బంద్లో పాల్గొంటా ఉంది. రెండోది, పార్లమెంట్ లో చట్టం చేయకుండా దాన్ని 9వ షెడ్యూల్లో చేర్చకుండా బీసీలకు రిజర్వేషన్ అమలు కాదు. ఇది కేంద్రం చేయాల్సిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం ఇష్టం లేదు. సామాజిక న్యాయాన్ని బీజేపీ అంగీకరించదు. అందుకని అసమర్థులు కావాలని కోరుకునే పార్టీ బీజేపీ కాబట్టి చేయడం లేదు. ఇలా ఆర్ కృష్ణయ్య బీసీ సంఘాల సమన్వయ కమిటీ జేఏసీ నాయకుడిగా ఉన్నాడు. ఆయన బీజేపీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఇక్కడ బంధులో పాల్గొని నాయకత్వం వహిస్తా ఉన్నాడు. కానీ ఆయన పార్టీ మాత్రం, ఆయన ప్రభుత్వం మాత్రం బీసీ రిజర్వేషన్ ఇవ్వడం లేదు. అందుకే ఇలా మేము ఆర్ కృష్ణయ్య గారిని అడుగుతా ఉన్నాం, బీసీ సంఘాల నాయకుడిగా, బీసీ రిజర్వేషన్ పోరాడేవాడిగా నువ్వు నైతికత ఉండాలని ముందు బీజేపీని ఒప్పించాలని ఒప్పించాలి. బీజేపీ ఒప్పుకోని పక్షంలో నువ్వు బీజేపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి నువ్వు బీసీల నాయకత్వం అయితే దాని నైతికత ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నీకు బీసీలు కావాలా, బీజేపీ సభ్యత్వం కావాలని కోరుకుని కృష్ణయ్య గారు ఇవాళ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఈ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పంటే మొత్తం సామాజిక బీసీ సంఘాలన్నీ, రాజకీయ పక్షాలన్నీ కలిసి ఇవాళ బీజేపీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన పోరాటం చేయాలి.
ఈరోజు బీసీలకి రిజర్వేషన్, పెంచిన రిజర్వేషన్ కొనసాగించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నాయి. ఈ ఆందోళనకి సిఐటి ఖమ్మం జిల్లా కమిటీ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తా ఉంది. ఈరోజు బీసీలని ఉద్ధరిస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా బీసీలని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసినటువంటి ప్రధానమంత్రి గాని, కేంద్ర బీజేపీ ప్రభుత్వం కానీ బీసీల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. ఈ రోజు ఏదైతే స్థానిక ఎన్నికల్లో పెంచిన రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో అది అమలు జరగాల్సి వచ్చినా, లేదు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బీసీ రిజర్వేషన్లకి అవకాశం కల్పించాలని చెప్పేసి చట్టాలు చేసినా కూడా గౌరవించినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం వెంటనే బీసీల రిజర్వేషన్ని అమలు జరిపే దానికోసం తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ వ్యాప్తంగా బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా బంద్ జరుగుతుంది. వామపక్షాలు ప్రధానంగా సిపిఎం పార్టీ ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ విషయంలో బీజేపీ డబల్ డ్రామా నడుస్తుంది. ఇవాళ రాష్ట్రంలో బంద్కు సంబంధించి కూడా అక్కడక్కడ బీజేపీ నాయకులు బంద్కు మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ వైఖరి ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళ కపట నాటకం కూడా ఈ సందర్భంగా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ బీసీలకు సంబంధించి 42% చట్టాన్ని వెంటనే పార్లమెంట్ లో ఆమోదం చేయాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో శాసనసభలో దీని మీద ఆమోదం తెలిపి గవర్నర్ పంపించడం జరిగింది. కానీ గవర్నర్ ఇవాళ స్వచ్ఛందంగా ఏమాత్రం నిర్ణయం తీసుకోకుండా బీజేపీకి బందీగా ఉండి వాళ్ళ దాన్ని తిరస్కరించడం జరుగుతుంది. అందుకని రాబోయే కాలంలో చట్టంలో సంబంధించి పార్లమెంట్ లో 42% బిల్లు తెచ్చేంత వరకు కూడా దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాను. స్పెసిఫిక్ గా సిపిఎం పార్టీ ఆందోళన కొనసాగిస్తాను సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ రాబోయే కార్యక్రమంలో కూడా మీరంతా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ సెలవు కామ్రేడ్స్.
బీసీ జనాభా ప్రాతిపదికన తెలంగాణ ప్రభుత్వం జనగణన చేసింది, కులగణన చేసింది. దాని ఆధారంగా అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్స్ ని 42% ఉంచాలని తీర్మానం చేస్తే అన్ని రాజకీయ పార్టీలు ఆ తీర్మానానికి మద్దతు తెలియజేశాయి. కానీ గవర్నర్ పంపిస్తే గవర్నర్ దగ్గర 10 నెలల నుండి బీసీ బిల్లు తొక్కిపెట్టారు. రాష్ట్రపతి దగ్గర అదే విధంగా ఉంది. పార్లమెంట్ లో ప్రధాని నరేంద్ర మోడీ బీసీ బిల్లు పెట్టడంలో నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నాడు. కోర్టులు పంపిస్తే కోర్టులు స్టే విధించడం జరిగింది. న్యాయంగా అనేక సంవత్సరాల నుండి ఆర్థికంగా రాజకీయంగా వెనకబడ్డటువంటి ఈ సామాజిక వర్గాలు, వృత్తి సంఘాలు అన్ని కూడా ఈరోజు రిజర్వేషన్స్ అమలవుతున్న సందర్భంలో బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ రోజున బీజేపీ కావాలని రెండు నాలుగు ధోరణితోటి ఈ రోజున వ్యవహరిస్తుంది. చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ లో బిల్లు పెట్టి వెంటనే ఆమోదం తెలియజేస్తే ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ మోడీ గారు 2 రోజుల కాలంలోనే 10% రిజర్వేషన్ ని అమలు చేస్తే పత్రికల్లో చూసాం, సంతోషం. కానీ నేడు ఈ రోజున ప్రధానమంత్రి ఒక బీసీ వర్గమై ఉండి కూడా బీసీ రిజర్వేషన్స్ ని అమలు చేయటంలో కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారు శక్తులకి, భూస్వామ్య పెట్టుబడిదారు శక్తులకి తొత్తుగా మారుతూ బీసీ రిజర్వేషన్స్ ని నిలుపుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రజా గ్రహణాన్ని గమనంలో ఉంచుకొని, ప్రజా పోరాటాన్ని గమనంలో ఉంచుకొని పార్లమెంట్ లో బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని సిపిఎం పార్టీ ఈ రోజున డిమాండ్ చేస్తుంది. బీజేపీ తప్పుడు వైఖరి కూడా ఈ రోజున విడనాడాలి. అదే విధంగా బీసీ కులాలు కూడా, బీసీ సామాజిక తరగతులు కూడా, బీసీ జేఏసీ కూడా బీజేపీకి వ్యతిరేకంగానే నినాదాన్ని తీసుకురావాలి. కానీ ఈ రోజున బీజేపీకి ఎలాంటి సంబంధం లేనట్టుగా ఈ బీసీ జేఏసీ కూడా చేయటం అనేది సరైనది కాదు. వెంటనే వారు కూడా మార్చుకొని బీజేపీ మీద వ్యతిరేకత తోటి ఉద్యమాలు నిర్వహించాలని సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాం.
రిజర్వేషన్ అమలు కోసం జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర బంద్కు కేవీపీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని, ఈరోజు బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేయాల్సిన బాధ్యత ఈ బీజేపీ మీద ఉంది. కానీ బీజేపీ మాత్రం చాలా రెండు నాలుక ధోరణితోటి ఈ రాష్ట్రంలో మరి బీజేపీ అధ్యక్షుడు మేము బీసీ రిజర్వేషన్ మేము మద్దతు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ తెలంగాణ రాష్ట్ర దేశంలో మోడీ ప్రభుత్వం మాత్రం ఈ పార్లమెంట్ లో చట్టం చేయడానికి ఆయన వెనకపోతా ఉన్నాడు. అందుకే ఏదైతే రాష్ట్ర గవర్నర్ దగ్గర ఉండే ఈ బిల్లుని ఆర్డినెన్స్ కూడా రోజు ఆర్డినెన్స్ కూడా అమలు చేయకుండా ఉండే పరిస్థితి ఉంది. అందుకే పార్లమెంట్ లో ఖచ్చితంగా దీని మీద చట్టం చేయాలి, 9 షెడ్యూల్ చేర్చాలి. అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తుంది.
ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని ఖమ్మం జిల్లాలోని పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమాన్ని పాటించడం జరిగింది. ఈ రోజు బీసీలకి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరిగా వ్యవహరిస్తుంది. ఈ రోజు జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. కానీ ఈ రోజు బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో రెండు మాటలుగా వ్యవహరిస్తుంది. కేంద్రంలోనేమో బిల్లుని వ్యతిరేకిస్తూ ఇక్కడ మన రాష్ట్రంలో మాత్రం దీన్ని మాత్రం ఆమోదిస్తున్నామని చెప్పేసి వాళ్ళు కూడా ఈ బంద్లో పాల్గొనడం అంటే చాలా దుర్మార్గమైన చర్య. ఎప్పటికైనా ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఎలా చెప్తుందనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. బీజేపీ కావాలని బిల్లుని పక్కన పెట్టి మేము కూడా ఈ బంద్ మద్దతు తెలుపుతామని చెప్తుంది. ఇది ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ బంధుకుల్లో పాల్గొనడం వచ్చే ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ 42% రిజర్వేషన్ బీసీ బిల్లుని ఆమోదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు ఈ సంఘీభావం తెలియజేసిన పార్టీలకి కృతజ్ఞతలు అంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.